Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి ఒక వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాం. సో ఈరోజు వీడియో ఏంటంటే రేపు పిల్లలకి టిఫిన్లోకి దోశలు వేసి పెట్టాలని చెప్పేసి అమ్మ అయితే దోశలకి నానబెట్టేసిందండి. సో అదైతే ఇప్పుడు గ్రైండ్ అయితే పట్టేసేయాలన్నమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోదు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఓకే, సో వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. సో తినైతే మా మేనగోళ్ళు అనమాట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు రిషి, హాయ్ చెప్పు.
దాంట్లో ఒక తలకాయలు కూడా ఉందిగా, చిన్న తలకాయ దాంట్లో పోసరా బిందెలో.
మోడల్ ఇప్పుడు కొత్త మోడల్ వస్తున్నాయి, మనకేం తెలుసు.
నేనా
అదరదు
అమ్మా ఇంట్లో పోయి తాగుపో.
దేనికి
వరకనే.
సో అమ్మ అయితే దోశల పిండికి అయితే పడుతుందన్నమాట, రేపు పొద్దున టిఫిన్కి అయితే వేద్దామని చెప్పి. సో ఈరోజు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసిందండి వదిన, అదైతే వీడియో తీయలేదు. సో రేపు టిఫిన్కి దోశలు అయితే వేసుకోవాలని చెప్పి పిండి అయితే పడుతుందండి. మిక్సీ అయితే కొత్త మిక్సీ అయితే కొనుక్కొచ్చారనమాట నాన్న. ఓకే, సో బయటకైతే వచ్చేసాను. సో మాది పల్లెటూరు కదండి, సో ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. మాకు వాతావరణం చాలా బాగుంటుంది. టైం అయితే 4 అయిందనమాట. కూర్చో కూర్చో.
Coco.
Coco coco.
హాయ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వీడియో అయితే స్టార్ట్ చేశారనమాట. నిన్న అమ్మ దోశలకి నానబెట్టింది అదంతా కూడా వీడియో, మిక్సీ పట్టేదంతా కూడా వీడియో తీశాను కదా. సో ఈరోజు అయితే అమ్మ టిఫిన్లోకి ఆలు కర్రీ చేయడానికైతే బంగాళదుంపల్ని శుభ్రంగా కట్ చేసి ఉడకబెడుతుందనమాట. మేము దోశల్లోకి ఎక్కువగా అయితే ఆలు కర్రీ అయితే చేసిద్దమ్మ. అలాగే నేను పల్లి చట్నీ కూడా అయితే చేస్తానండి. సో దోశల్లోకి ఆలు కర్రీ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. సో మీలో ఎంతమందికి అయితే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి దోశల్లోకి ఆలు curry. Okay, so video continue అవుతూ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. సరే కదా, ఇక్కడైతే బంగాళదుంపల్ని మధ్యగా కట్ చేసి రెండు ముక్కల్లాగైతే ఇట్లాగైతే ఉడకబెట్టేస్తుంది అనమాట. నెక్స్ట్ కర్రీ కూడా నేను వీడియో తీసి పెడతాను. బంగాళదుంప కూరలోకి చట్నీ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే, సో చాలా బాగుంటుందండి బంగాళదుంప కూరలోకి అలాగే చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. ఓకే, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఓకే, సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఏమేస్తున్నాను?
బండిలేదా? లేవటం, ఈ సెల్లు చూడటమే.
ఏంది?
8.
అది పచ్చడి,
అది కాదు, ఏడ తెచ్చి పెట్టుకోవచ్చుగా.
అది కర్రీ. వీడియో కోసం మమ్మీ, వీడియో కోసం. మీ మైండ్ తిప్పుతాయి.
బాగు తిప్ప బాగు పొగలు వస్తున్నాయి.
పుస్తకం.
మాడగొట్టు, ఇంకా దోశ మాడగొట్టు.
ట్యాంక్.
సో దోశల్లోకి పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఒక పక్కన ఆలు కూర కూడా చేస్తుంది కదా అమ్మ, నేనైతే పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అండి. సో బంగాళదుంప కూరలోకి చట్నీ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
అది ఏళింగరావు తినడంట, అందుకని.
లోపల పోయి.
బాయ్.
అబ్బా. లేవా కాలిపోతుంటే అట్లే.
పడు పక్కన ఆపు.
రెడీ.
చూసారు కదండి వీడియోనైతే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. అమ్మ ఆలు కూర ఎలా చేస్తుందో మీకు చూపించాను కదా. ఆ ముక్కల్ని అయితే మొత్తం కూడా మెత్తగా అయితే చేస్తుంది అనమాట, ముద్దలాగా చేసి కర్రీ అయితే చేస్తుంది అనమాట. సో ఆలు కూరలోకి అలాగే దానికి కాంబినేషన్గా పల్లి చట్నీ కూడా చూసారు కదా. సో దోశల్లోకి రెండు కూడా బాగుంటాయి అనమాట. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, అది కూడా మీకు చూపించాను కదా వీడియోలో. ఓకే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేస్తారనుకుంటున్నాను. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye. Next మరొక బ్లాగ్తో అయితే కలుద్దాం.